అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. మాకు తెల్లవారుజామున వర్షం అయితే వచ్చిందండి. ఫోర్ నుండి సిక్స్ దాకా, సిక్స్ థర్టీ వరకు వర్షం అయితే వచ్చిందనమాట. ఇంకా డాబా మీద వాటర్ అయితే అలానే ఉన్నాయి, చూసారు కదా. వర్షం తగ్గిన తర్వాత నేనైతే ఇదంతా కడిగేసి ముగ్గు అయితే వేసేసుకున్నాను అనమాట. అందులో ఒకటి వర్షం రావటం వల్ల మాకు ఇటు జల్లు వస్తుంది కొంచెం. ఈ జల్లు వల్ల చూడండి ఇంకా డాబా మొత్తం తడి తడిగా అలానే ఉంది. పెద్ద వర్షం పడిందండి తెల్లవారుజామున అయితే. ఇక్కడైతే మొత్తం ఊడ్చేసి నీట్గా కడిగి అయితే ముగ్గు వేసేసుకున్నా. వర్షం రాకపోతే ఇంకా బాగుండేది. వర్షం వచ్చి కొంచెం తడి తడిగా ఉందండి చూడండి. మళ్ళీ మబ్బు అయితే పట్టింది, మళ్ళీ వర్షం వచ్చేలా ఉంది. ముగ్గు మళ్ళీ వర్షానికి కొట్టబోయిద్ది అనమాట. ఇదనమాట. చాలామంది ఎల్లో కలర్ది ఉంటుంది అక్క, అది వాటర్లో కలిపి వేసుకుంటే బాగుంటుంది అన్నారు. ఇక్కడ కిరాణా షాపులలో అడిగితే అది లేదు. ఈసారి ఎక్కడుందో తీసుకొని వస్తానండి. అది వాటర్లో కలిపి చల్లితే మనకి మంచిగా పచ్చగా వస్తుంది. దాని మీద ముగ్గు వేసుకుంటే చాలా కలర్ఫుల్గా చాలా నీట్గా బాగుంటుంది. సో ఈసారి అయితే అలానే తెచ్చేసుకుంటాను. మళ్ళీ ఎండ వస్తుంది, మబ్బు ఒక పక్క మబ్బు పట్టింది, ఒక పక్క అయితే మళ్ళీ ఎండ వస్తుందండి. నిన్న ఇల్లు తూడ్చేటప్పుడే గడపలను కూడా తడి క్లాత్తో నీట్గా తూడ్చానండి. ఇప్పుడైతే నీ గడపలకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గు అయితే వేసేసుకొని ఇలా బంతి పూలతో అలంకరణ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా వర్షం ఇలా అలానే ఉండిపోయాయి. వైపు ఇంకో గడప ఉంటుంది, ఇక్కడ కూడా పసుపు రాసి ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇదన్నమాట, చూసారు కదండి. ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్దాం. ఇంట్లో అయితే పూజ అయితే అయిపోయిందనమాట. చూసారు కదండి. బయట అదంతా ఊడ్చి క్లీన్ చేసేసుకొని తలస్నానం చేసేసి ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను. ఫస్ట్ అమ్మవారికి స్వామివారికి పూజ చేసేసుకున్నాను. ఇదన్నమాట. మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా స్వామివారిని అమ్మవారిని అయితే కోరుకుంటున్నా అండి.
గ్యాస్ అంతా నీట్గా తుడిచేసుకొని పసుపు కుంకుమ అయితే పెట్టేసుకున్నాను అనమాట. గిన్నెలో పాలు పోసేసి స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఖాళీ గిన్నెనైతే పెట్టకూడదు పాయసం చేసుకునేటప్పుడు. బియ్యం కడిగి పక్కన పెట్టేసుకున్నాను. పులిహోర కోసం అని చెప్పేసి రైస్ కూడా వండి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంట్లో పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు పులిహోర అలానే పాయసం చేస్తున్నా. శనగలు కూడా నానబెట్టుకున్నాను శనగ గుగ్గీల కోసం. వడపప్పు, శనగ గుగ్గీలు, పాయసం, పులిహోర, ఉండ్రాళ్ళు, కుడుములు చేస్తున్నా. చూసారు కదండి, పాలైతే చక్కగా పొంగుతున్నవి. పొంగాయండి పాలు. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకోవాలి. నా చేతి మూడే మూడు పిరికెళ్ళు వేస్తారండి ఈ గిన్నె నిండిద్ది. మా ఇంట్లో ఎవరి ఇష్టంగా పరవన్నం తినరండి. ఇప్పుడు బియ్యం వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు పాయసం ఉడకాలి, మంచిగా ఉడకాలండి. అయితే కొంచెం నెయ్యి వేసి జీడిపప్పు బాదం పప్పు వేసానండి, చేసుకుంటున్నాను. ఇటు పక్క అయితే టీ అయితే పెట్టాను, ఇంకా టీ తాగలేదు. శనగ గుగ్గీలు అయితే వండాను. పాయసం ఉడుకుతుంది. బెల్లాన్ని తురిమి వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని బెల్లాన్ని తురుముకొని వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా మంచిగా నెయ్యిలో మగ్గాయి. వేసుకొని వండానండి పులిహోర కోసమని. ఇప్పుడు అన్నాన్ని ఒక పెద్ద వెల్లెట్ బేషన్లో పెట్టేసుకుని అల్లా అన్నాన్ని చల్లారి పెట్టుకోవాలి. అన్నం చల్లారి పెట్టుకుంటే మనకి పులిహోర పొడి పొడిగా వస్తుంది. దీంట్లో వండేసుకున్నాను నేను రోబో కుక్లో. అన్నం అయితే చల్లారి పెట్టుకున్నానండి పెద్ద వెల్లెడుపుకున్న బేషన్లో తీసుకొని. ఒకసారి అయితే కలబెట్టుకున్నామండి. చూసారు కదా, మంచిగా ఉడికిపోయింది. పాలల్లో ఈ రైస్ మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు తురిమి పెట్టుకున్న బెల్లాన్ని ఒక అరకప్పు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని వేయించి పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పు వేసుకోవటమేనండి. చూసారుగా, పాయసం అయితే అయిపోయింది.
దీంట్లో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఒక మూడు స్పూన్ల అయితే ఉప్పు వేసుకున్నానండి. అన్నం మొత్తం నీట్గా కలుపుకోవాలి ఇలా ఉప్పు మొత్తం అన్నానికి పట్టేంత వరకు. అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసి పల్లీలు, తాలింపు గింజలు అంటే పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఇంగువ వేసి దీంట్లోనే పసుపు వేసుకున్నానండి. నేనైతే తాలింపులోనే పసుపు వేసుకుంటా, అన్నానికి అయితే పసుపు పట్టాను. ఆయిల్ అను కొంచెం ఉప్పు అయితే పట్టించాను అనమాట. ఈ తాలింపు కూడా మనకి మంచిగా మగ్గిన తర్వాత దీంట్లో కలుపుకోవాలి. అలానే నిమ్మకాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నా, రసాన్ని అయితే పిండుకోవాలి. నిమ్మకాయ పులిహోర చేస్తున్నా. నాలుగు నిమ్మకాయలు అయితే రసం పిండి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ తాలింపుని దీంట్లో వేసేసుకోవాలి అన్నంలో. చూసారు కదా ఎలా ఉందో. అలానే నిమ్మరసం కూడా వేసేసుకొని కలుపుకుంటే ఒకేసారి ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి కొంచెం చేతితో కలపాలి, ఫోన్ పట్టుకునే వాళ్ళు ఎవరు లేరు, స్టాండ్కి అయితే పెట్టలేదు. ఇలా మొత్తం కలుపుకోవాలండి. పులిహోర అయితే కలిపి పక్కనైతే పెట్టేశానండి. ఇప్పుడైతే కుడుములు, ఉండ్రాళ్ళు, వడపప్పు అయితే చేసుకోవాలి. పాయసం చేసా, గుగ్గీలు ఉండే నిమ్మకాయ పులిహోర అయితే చేశాను. బెల్లాన్ని కరగబెట్టుకున్నానండి. ఒక చిన్న బెల్లం ముక్క తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ పోసి బెల్లం కరగబెట్టుకున్న తర్వాత దాంట్లో బియ్యం పిండి వేశాను. ఇప్పుడు ఇలా చిన్న చిన్న ఉండల్లాగా రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలి ఉండ్రాలు అలానే కుడుములు. ఇడ్లీ పాత్రలోనైతే నీళ్ళు పోసి పెట్టాను అనమాట. ఇడ్లీ పాత్రలోనే చేసేదాన్ని. కొంచెం దీనికి నూనె రాసేసి ప్లేట్లకి పెట్టుకోవాలి. కుడుములు ఉండ్రాలు ఇలా చేసుకుంటే మనకి మంచిగా వస్తాయి అనమాట. మా అమ్మమ్మ అయితే ఇలానే చేసేదండి ప్రతి వినాయక చవితికి కుడుములు ఉండ్రాలు. ఇడ్లీ పాత్రలో ఉండ్రాళ్ళు కుడుములు అయితే నేనైతే ఇలా చేసాను అనమాట. ఇంట్లో ఉన్న వాటితో ఈ విధంగా అయితే మేమైతే డెకరేషన్ అయితే చేసుకున్నాం అనమాట. అలానే అయితే అటు పువ్వులు గుచ్చుతుంది, ఇటు వచ్చి యోధ మామిడాకు గడపకి మామిడాకు తోరణం కడుతుంది అనమాట. హాయ్ యోధ.
హలో.